అందరికీ నమస్కారం సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ లక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి పట్టుదలతో పనిచేస్తారు శుభ ఫలితాలను అందుకుంటారు ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు ఆచార సంప్రదాయాలకు పెద్ద వేస్తారు మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను అందుకుంటారు మనోబలం కలదు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది ఆరోగ్యం సహకరిస్తుంది కుటుంబ సహకారం లభిస్తుంది ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యంగా వ్యవహరిస్తారు సమయానుకూలంగా ముందుకు సాగుతారు పనులకి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు ధనలాభం ఏర్పడుతుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో నియమాలను పాటిస్తూ ముందుకు సాగుతారు మంచి ఫలితాలను సొంతం చేసుకుంటారు మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎవరిని అతిగా విశ్వసించవద్దు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మిత్రుల సహకారం లభిస్తున్నారు కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఆర్థికంగా ఎదుగుతారు చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు అందినం బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభ పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా వ్యవహరిస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు శ్రమకు తగ్గిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు అనుకూల సమయమనే చెప్పవచ్చు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది ఇబ్బందుల తెలుగును అధికారుల వద్ద వినయ విధేయతలతో వ్యవహరిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు వాణిజ్య పరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి వ్యాపారంలో అనుకూల నిర్ణయాలను తీసుకుంటారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది అదే విధంగా ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి చేసే శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ తగ్గుతుంది పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది బంధువులతో పరపచ్చాలు తొలగను ధర్మ చింతనతో వ్యవహరిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది గొప్పవారితో పరిచయాలు ఆర్పడడం నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఉన్న ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు వాణిజ్య లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో అనుకున్న సాధిస్తారు ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు నూతన బాధ్యతలను చేపడుతారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో సందేశాలు విధంగా అదేవిధంగా యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ధనపరమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది దైవ సేవ కార్యక్రమాలను నిర్వహిస్తారు దూర సమాజంలో ప్రముఖుల నుంచి ఆహ్వానాలు ఏర్పడిన వృత్తి వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు తొలగున బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు ఉద్యోగాలలో ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు దీర్ఘకాలిక రుణ బాధలు తొలగిన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఉద్యోగస్తులకు జీతపత్యాల విషయంలో శుభవార్తల అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు పాతమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఖర్చుకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది నూతన ప్రోత్సాహకాలు అందిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి మీకు ప్రయత్నాలు ఫలిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని లాభాల బాట పట్టే విధంగా ముందుకు నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు ఈ రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని